విడతల వారీగా చెప్పారు. అంటే నాలుగు విడతలు, నాలుగు విడతలు మీన్స్ ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు లెక్కన ఏదో చేసినా అది వడ్డీలకే సరిపోయిందనే మాట కూడా వినిపించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఏం చెప్పారంటే ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. దానికి ఎట్లాంటి కొర్రీలు పెట్టలేదు. ఇవాళ సోకాల్డ్ మీడియా, సోకాల్డ్ జర్నలిస్టులు మాట్లాడుతున్న మాటలు చూస్తే దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. కొంత దీని మీద అర్థమైన వాళ్ళకి, రైతులకు కూడా అర్థమవుతుంది. పద్నాలుగు పద్దెనిమిదిలో కలిపితే ఆల్మోస్ట్ మొత్తంగా ఇరవై తొమ్మిది వేల చిల్లర, అంటే ముప్పై వేల కోట్లు ఆల్మోస్ట్ బడ్జెట్ని ప్రజలకు, రైతులకు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి వీళ్ళని ఊదరగొట్టి ఊదరగొట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందుల నిన్న మీకు వీడియోను కూడా మీకు చూపించడం జరిగింది. ఆయన ఎన్ని చోట్ల ప్రమాణాలు చేసిండు దేవుళ్ళ మీద అనేసి. సో ఆ దేవుళ్ళ మీద కాకుండా కనీసం ఇవాళ పాపం రైతులు బగ్గుమంటున్న విధానం చూస్తుంటే రైతులు ఏది దేవుళ్ళ మీద కాదు ప్రమాణాలు చేయాల్సింది, వాళ్ళ మనవడి మీదనో వాళ్ళ బిడ్డ మీదనో లేకపోతే వాళ్ళ అల్లుడి మీదనో వాళ్ళ భార్య మీదనో ప్రమాణం చేస్తే కనీసము రైతుల మీద ప్రేమ లేకపోయినా అట్లీస్ట్ కనీసము ఆ భయమన్న ఉంటుండే. ఇంట్లోల మీద ప్రమాణం చేస్తే దేవుడే కదా ఏం చేస్తాడనేసి ఇలా రైతుల్ని మోసం చేసిరు. ఎంత కళ్ళబొల్లి కబుర్లు చెప్పిరు మాకు. మీ గుండెల మీద బరువు దింపుతాము, congress పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎట్లుంటుందని చెప్పేసి. సరే ఒక్క మాట రేవంత్ అన్న, ఏకకాలంలో రుణమాఫీ చేసినామని చెప్పిరా? ఇక్కడే కాదు మీరు ప్రపంచ వేదికలు కూడా గప్పాలు కొడుతారు కదా, మళ్ళీ మీ దగ్గర నుంచి వచ్చిన గీ మాటలేంది? రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళ కోసం ఏముంది, అర్హత ఉన్న రుణమాఫీ వా కాని వారి కోసం ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ అని పెట్టిరు. కానీ మీరేం చెప్తున్నారు? పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసుకున్నారు. అసలు ప్రపంచంలో ఎవ్వరు చేయనంత గొప్ప పని, ఒక దార్శికమైన పని, మాకున్నంత ప్రేమ రైతుల మీద ఎవరికి లేదని చెప్పేసి ఇంత గప్పాలు కొట్టుకున్నారు. అందరికీ మేము ఏకకాలంలో చేసినామని చెప్పుకున్నారు కదా. మరి ఏక అంటే మీకే రెండు నాలుకల ద్వారా మీకు స్ప్లిట్ పర్సనాలిటీ ఏంటి, లేదంటే మీకు మతిపరుపు ఉందా, లేకపోతే అసలు మీకు క్లారిటీ లేదా? అందరికీ చేసినప్పుడు మళ్ళీ అర్హత ఉన్న రుణమాఫీ కాని కాని వారి కోసం ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్, దీంట్లోనే అర్థమవుతుంది కదా. అంటే చిత్తశుద్ధి అనే పదం చాలామందికి ఊత పదం కదా, మీ ఊత పదాన్ని మీకే ఉంటుంది కదా. చిత్తశుద్ధి ఉందన్నప్పుడు అందరికీ చేసినామని అంటారు, మళ్ళీ అర్హత ఉన్న రుణమాఫీ వా కాని వారి కోసం అంటారు. ఇందులో ఏం పెట్టారు? మాఫీ కాని రైతులకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్. ఆధార్లో తప్పుంటే బదులుగా voter, ration card, driving licence. Ration card లేకపోతే రైతు కుటుంబాల నిర్ధారణకు సర్వే. ఆధారు బ్యాంకు ఖాతాల్లో తేడాలుంటే సరిచేసి పోర్టల్లో నమోదు. అసలు వడ్డీ లెక్కలు సరిపోకపోతే నిర్ధారణ దిద్దుబాటు చర్యలు. ఇంటింటికి వెళ్ళి ఫిర్యాదుల స్వీకరణ, కొత్తగా మార్గదర్శకాలు జారీ. ఓకే, మీరు ఒక స్పెషల్ డ్రైవ్ అని చెప్పారు. నిజంగా ఈరోజు ఎవరన్నా ఒక్క మాట ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే మీ ఎమ్మెల్యేలు కానీ లేదంటే వ్యవసాయ శాఖ మంత్రి కానీ మీరెవ్వరూ గాబరా పడొద్దు, రుణమాఫీ అర్హతలుండి రుణమాఫీ కాకుండా అనే మాటను మీరు ఎక్కడైనా చెప్పిరా? ఒక్క మెసేజ్ పాస్ చేసిరా మీరు? ఇవాళందరూ ఊర్లలో ఎట్లుందంటే వాళ్ళ పరిస్థితి, ఉదాహరణకు ఒకటి చెప్తా. ఓ కుటుంబంలో ఇద్దరు అన్నల దమ్ములు ఉంటే ఒకరికి రుణమాఫీ జరిగి ఇంకొకరికి రుణమాఫీ జరగలేదు. సో ఏమవుతుంది, అన్నకి రుణమాఫీ జరిగింది, తమ్మునికి కాలే. ఆ తమ్ముడు ఏమంటున్నాడు అంటే కుటుంబాలలో కూడా మీరు చిచ్చు పెడుతున్నారు. ఏ రకమైన చిచ్చు అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఓ కుటుంబంలో ఏదన్నా క్లియర్గా చెప్తే కానీ అసలు రైతులకు అందరు బాజాబ్తా తెలుసు, అర్థం కానిది ఎవరికంటే ప్రభుత్వానికి అర్థం కావట్లే. సో ఒక కుటుంబం ఇది, ఫర్ సపోజ్ ఒక కుటుంబంలో ఇద్దరు అన్నలదమ్ములు, ఇద్దరు అన్నలదమ్ములు, ఇతను పెద్ద అతను, ఇతను ఒక ఫస్ట్ కొడుకు, ఇతను రెండో కొడుకు. సో ఇతనికి మాఫీ అయింది, సో ఇతనికి కాలేదు. ఈ మాఫీ అయింది కాబట్టి ఇతను ఏమ ఇతను ఈ కాలేని రెండో కొడుకు ఏమంటే first son second son. So ఇతను ఏమంటున్నాడంటే నీకు రుణమాఫీ అయ్యింది, నాకు కాలేదు కాబట్టి నా లోన్ ఏదైతే ఉందో నేను సగం కడతా, నువ్వు సగం కట్టు అన్నాడు. మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది కదా, ఇది రుణం తీసుకున్న రైతులకు చాలా బాగా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. అర్థం కానిదేమని ఉంటే ప్రభుత్వానికి అర్థం కాదు, congress కార్యకర్తలకే అర్థం కాలేదనుకుంటాను, లేదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికో అర్థం కాలేదనుకోవాలి, మంత్రులకు అర్థం కాలేదనుకుంటా. మళ్ళీ చెప్తున్నా, ఈ ఎవరైతే మాఫీ కాలేదో అతను అడుగుతున్నాడు, నీకు మాఫీ అయింది కాబట్టి నాకు బ్యాంక్లో లోన్ ఉంది కాబట్టి సపోజ్ ఒక లక్ష రూపాయలు ఉందనుకో, నేను యాభై వేలు కడతా, నువ్వు యాభై వేలు కట్టు, ఎందుకనంటే నీకు రుణమాఫీ అయింది నాకు కాలేదని. అంటే ఇది కుటుంబంలో చిచ్చు పెట్టుడే కదా. ఇంకొక సోకాల్డ్ జర్నలిస్ట్ అన్న వ్యక్తి చెప్తాడు కదా, వాళ్ళు చెప్పినట్టు ఎవరో తీసుకొచ్చి ఒక ప్రొఫెసర్ అని కదా, మొత్తం రుణమాఫీలు చేయనికంటే ఇరవై ఇరవై వేల కోట్లు చాలన్నారట. అసలు ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక అవగాహన లేక మరి ఎవరి బుట్టలో పడ్డాడో ఆయనకు ఒక ఇన్ఫర్మేషన్ సరైంది లేక ముప్పై ఒక్క వేల అని ఇరుక్కుపోయారు వీళ్ళు. కానీ రాష్ట్రం మొత్తానికంటే ఇరవై వేల కోట్లు సరిపోలేదట అని మీరే అంటారు. ఫస్ట్ పాయింట్ ఎంత, ఇరవై వేల కోట్లు చాలని వీళ్ళే చెప్తారు. ఇంకోటి ఏం చెప్తున్నాడు తెలుసా, brs ప్రభుత్వంలో ముప్పై వేల కోట్లు చేసిరు ఆల్రెడీ బడ్జెట్ ముప్పై వేల కోట్లు ముప్పై వేల కోట్లు చేస్తే రుణమాఫీ జరగలేదన్నారు. అంటే ఇక్కడే మీ మీరు చదివిన వార్తలోనే రెండు తెలుస్తుంది కదా, ఒక లక్ష రుణమాఫీ వాళ్ళకే ముప్పై వేల కోట్లు సరిపోలేదు, మరి మీకు రెండు లక్షల రుణమాఫీ వరకు ఇరవై వేల కోట్ల రూపాయలు సరిపోతే ఆయన సీఎంకు సలహా ఇస్తున్నారు, ఎవరో ప్రొఫెసర్ చెప్పారట. మరి ఆ ప్రొఫెసర్ని ఆ సీఎం దగ్గరికి తీసుకుపోయి ఉంటే సరిపోయేదేమో.
రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి అర్హులకి రుణమాఫీ కావాలన్నా కూడా నలభై ఒక్క వేల కోట్లు అవసరపడతాయి. యాక్చువల్గా చెప్పాలంటే తీసుకున్న ప్రతి ఒక్కరికి అవ్వాలంటే ఆనాడు బ్యాంకర్ల సమితి ఏం చెప్పిందంటే అరవై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ అవసరం అని చెప్పింది. ఇవాళ దాన్ని నలభై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది అన్నారు, నలభై తొమ్మిది నుంచి నలభై ఒకటి తీసుకొచ్చారు, నలభై ఒకటి నుంచి ముప్పై ఒక్క వేల కోట్లకు తీసుకొచ్చి ఈరోజు మహా అయితే ఎంత ఈడ్చి తన్నినా కూడా పద్దెనిమిది వేల కోట్లకు కూడా రీచ్ కాలేదు. రాష్ట్రంలో ఉన్న లోన్లెన్ని సరే మీరు అన్నారు కదా, ఏది పిఎం కిసాన్ యోజన కింద ఎవరికైతే అది ఐదు ఎకరాల లోపు భూమి వాళ్ళకి కేవలం, మీరు అన్నారు కదా మీ దగ్గర గైడ్లైన్స్ లేవా, కేంద్రం దగ్గర లిస్ట్ ఉంది కదా అన్నారు. కేంద్రం దగ్గర తీసుకున్న లిస్టు ప్రకారం చూసుకున్నా కూడా సో గతంలో ముప్పై ఆరు లక్షల మందికి వస్తుండదు. సో అది దాని ఇరవై తొమ్మిది లక్షలకు కుదించారు, ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకి. సో ఈ ప్రకారం ఇవ్వాలన్నా కూడా ఆ బడ్జెట్ సరిపోదు. ఇంత లెక్కలు కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా అంటే ముప్పై ఆరు లక్షల చిల్లర నుంచి పిఎం కిసాన్ యోజనకు సంబంధించి దాన్ని ఇరవై తొమ్మిది లక్షలకు కుదించారు. అది కూడా ఎవరికి ఈ ఇదంతా కూడా ఓన్లీ పిఎం కిసాన్, తెలంగాణలో వాటిని మోడీ పైసలు అంటారు. ఆ పైసలు ఎవరికి వస్తాయ్యా అంటే కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. కానీ ఇక్కడ ఏం చెప్పారు, రుణమాఫీ కావాలనంటే రేషన్ కార్డుతో సంబంధం ఉందని కాసేపు చెప్తారు, సంబంధం లేదని కాసేపు చెప్తారు. ఇందులో ఏం చేసిర్రు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇయ్యమని చెప్పారు. ఎవరికి? నెంబర్ వన్, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఇంట్లో ఒకటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగం అయితే ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం చేస్తానంటే ఆ ఒక్కరికి మాత్రము రాదు. కానీ రిమైనింగ్ ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారనుకుందాం, ముగ్గురు కొడుకులు తండ్రి. సో ఈ నలుగురికి పాస్బుక్లు ఉన్నాయి, ఈ నలుగురికి రుణమాఫీ తీసుకున్నారు. సో ఇందులో ఏం చేస్తాము, ఇందులో ఇతనికి తీసేయచ్చు, ఇతనికి లోన్ రాకుండా ఓకే. కానీ మిగతా ముగ్గురు ఏం చేసిర్రు? అయితే ఇప్పుడు ఏ కుటుంబంలోనైతే సపోజ్ ఒక ముగ్గురు కొడుకులు ఉన్న ఇంట్లోనో, ఇద్దరు కొడుకులు ఇంట్లోనో, నలుగురు కొడుకులు ఉన్న ఇంట్లోనో ఒక్కరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తే, ఈ ఒక్కరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తే మిగతా వాళ్ళకు కూడా మిగతా వారికి కూడా మాఫీ కాలే మాఫీ కాలేదు. సో అట్లాగే ఎవరైతే IT కడుతున్నారో ఇంట్లో ఒకరు IT కడుతుంటే మిగతా వాళ్ళకు కూడా, అంటే వాళ్ళు విడిపోయి వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఉన్నప్పటికీ ఎవరి లోన్లు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా అవ్వట్లేదు. రెండు భార్యాభర్తలు లోన్ తీసుకుంటే ఏమైంది, ఫస్ట్ ఏమన్నారు కదా, ఇంట్లో గైడ్లైన్స్లో పెట్టింది ఏంటంటే ఇంట్లో మహిళ పేరు మీద ఉన్న లోన్ని ముందుగా క్లియర్ చేస్తాము, తర్వాత మిగతా వారి పేరు మీద ఉన్నది చేస్తామన్నారు. అయితే ఈ రోజు రుణమాఫీలో చూసుకుంటే ఆల్మోస్ట్ కుటుంబంలో ఒక్కరికే జరిగిన విధానం కనిపిస్తుంది. నిన్న నేను ప్రజల నుంచి, రైతుల నుంచి లైవ్ తీసుకున్నప్పుడు వాళ్ళ సమస్యనంతా కూడా వా ఒక్కొక్క ఊర్లో నాలుగు వందల యాభై మంది ఉంటే కేవలం డెబ్బై మందికే అయ్యిందనేసి, ఏదైతే ఇప్పుడు కొడంగల్లో ఒక ఊరు పేరు చెప్పారు వాళ్ళ ఆయన ఇలాకా సీఎం ఇలాకాలో, ఆ ఊర్లో నాలుగు వందల యాభై మందికి రుణాలు ఉంటే డెబ్బై మంది అంట. ఇక నేను మళ్ళీ ఇంకోటి చెప్తున్నా కదా, పొద్దున ఒక ఆయన చెప్తున్నాడు, ఓ జర్నలిస్ట్ అన్నట్టు ఆయన చెప్తున్నాడు, మోతెవరు చెప్తున్నాడు కదా, brs ప్రభుత్వంలో ఇచ్చినట్లు రోడ్లకు, పార్కులకు, లేకపోతే ఇంకా దేనికో వెంచర్లు, అసలు రోడ్లకి పార్కులకు వెంచర్లకి క్రాప్ లోన్లు ఇస్తారా ఏడన్నా? ఏడన్నా మీరు చూసిరా? వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకైతే మీకు పక్కా అర్థమవుతుంది కదా, ఎన్ని చూసిస్తాడు ఒక క్రాప్ లోన్ ఇవ్వాలి అని అంటే ఎన్ని చూసిన తర్వాత ఇస్తాడన్నదన్న బేసిక్ మినిమం జ్ఞానం లేకుండా కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనపడుతుంది ఇవాళ. ఇవాళ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో కనబడుతుందా? ఇగో అందుకనే ఏమైంది, ఇప్పుడు ఒక లేఖ రాయడం జరిగింది. ఎవరు అది కూడా చూపిస్తాను. ఇప్పటికే బ్యాంకులకు తాళాలేస్తున్నారు, మంత్రులను పోతే తిరగబడి కొడతారు, ఇప్పుడు తిరగబడుతున్నారు. రెండు రోజులైతే నేను నేను రెచ్చగొట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళ కడుపుల బాధ అంత ఉంటుంది రైతులకి. మట్టిని నమ్ముకొని ఉన్న రైతుని మోసం చేస్తే కన్న తల్లిని కన్న తల్లిని మోసం చేసినట్టే ఇయ్యాలి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏముందిలే, నేను బంతి నేను చాలా వీడియోలో చెప్పిన, బంతిలో అందరు ఊరంతా ఒక మేక కోసి ఊరందరికీ భోజనాలు పెట్టినట్టుంది. అంటే పేరు అబ్బాయి నేను నేను మేకలు అంటే ఒక్క మేక కోసి నేను మేకలు కోసిన అబ్బాయి ఊరందరికీ భోజనాలు పెట్టిన, ఒక మేక కోస్తే ఎంతమందికి భోజనాలకు అయితే తెలియదు కదా. అంటే కొన్ని ఉదాహరణలు నిన్న మన లైవ్లో కాలర్స్ రైతులు చెప్తున్న విషయం చెప్తున్నా. ఇక ఈ లే రాహుల్ గాంధీకి సో brs వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక లేఖ రాసిన, లేఖలోని అంశాలు ఏం రాసి